వ్యాసుడు తిరిగి ఇట్లు చెప్పెను. రాజా, మధ్య భాగమునందు శోభాయమానమైన ఆ భవనమే భగవతి జగదంబ నివాస స్థలము. ఇందు 4 మండపములు కలవు. ప్రతి మండపము 1000 1000 స్తంభములతో కూడి ఉన్నది. మొదటిది శృంగార మండపము, రెండవది ముక్తి మండపము, మూడవది జ్ఞాన మండపము, నాలుగవది ఏకాంత మండపము. ఈ మండపములందు అనేకములైన మణుల అరుగులు కలవు. రకరకములైన ధూపములతో అవి పరిమళములను వెదజల్లుచుండును. ఈ సుందర మండపములు కోటి సూర్య ప్రభాభాసములై తేజరిల్లుచుండును. ఈ మండపములకు నాలుగు వైపులా కేసరములు, మల్లికలు, కుందపుష్పముల ఉపవనములు కలవు. రాజా, ఈ వాటికలందు పుష్కలమైన పరిమళములతో మద ప్రపూర్ణములై మదమును స్రవింపచేయు అసంఖ్యాకములైన దివ్యములగు తుమ్మెదలు విరాజమానములై ఉండును. నాలుగవ మండపములకు అన్ని వైపులా మహాపద్మముల వనములు కలవు. వాటి మెట్లు రత్న నిర్మితములు. అది అమృతతుల్యమగు మధురరస పరిపూర్ణము. అచ్చటి తుమ్మెదలు ఎల్లవేళలా మధురనాదములు వనరించుచుండును. కారండవములను పక్షులతో హంసలతో సదా నిండి ఉండును. దానికి నాలుగు వైపులా ఉన్న తీరములు సుగంధము చేత పరిమళాన్వితమై ఉండును. ఈ విధముగా అసంఖ్యాకములైన ఉపవనములతో రమ్యమై సుగంధములతో మణిద్వీపము పరిమళమయమై ఉండును. శృంగార మండపము మధ్య భాగమునందు ఒక దివ్య సింహాసనమున దేవి విరాజమానురాలై ఉండును. సభాసదుల రూపములో ఉన్న ప్రముఖ దేవతలు, దేవాంగనలు, సకల అప్సరలు రకరకములైన స్వరములతో భగవతి జగదంబ ఎదుట గానము చేయుచుందురు. రెండవది ముక్తి మండపము. దీని మధ్య భాగమునందు విలసిల్లు కళ్యాణమయి భగవతి శివాదేవి ప్రతి మండపమునందు నివసించు భక్తులకు సదా ముక్తిని ప్రసాదించుచుండును. రాజా, మూడవ మండపము జ్ఞానమండపము. భగవతి ఇచ్చట వెలుగులను వెదజల్లుచు జ్ఞానము ఉపదేశించుచుండును. ఏకాంత మండపమును పేరుగల నాలుగవ మండపమున భగవతి జగదంబ అనంగ కుసుమ మొదలగు సచివ శక్తులతో ఆసీనురాలై జగద్రక్షణ విషయమున సమాలోచన జరుపుచుండును. రాజా, చింతామణి గృహము దేవికి ప్రధాన స్థానము. మూల ప్రకృతి అయిన భగవతి భువనేశ్వరి యొక్క 10 శక్తి తత్వములు సోపాన రూపములలో ఇచ్చట ఉపస్థితములై ఉండును. వాటితో కూడిన భగవతి ఉన్నతమైన వేదిక మహనీయ శోభలలుకుచుండును. బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, సదాశివుడు ఈ నలుగురు దేవతలు ఈ మంచమునకు 4 పాదములు. సదాశివుడు ఆ మంచమునకు పలకముగా చెప్పబడును. దానిమీద మహామహిమాన్వితుడగు పరమేశ్వరుడు విరాజిల్లుచుండును. సృష్టి ఆదియందు తన లీలను సంపన్నము చేసుకొనుట కొరకు స్వయముగా భగవతియే రెండు రూపములలో విరాజమాన అయ్యెను. ఆ సమయమున దక్షిణ భాగము నుండి భగవంతుడగు భువనేశ్వరుడు, వామభాగము నుండి సబల బ్రహ్మస్వరూపిణియగు భువనేశ్వరియు ప్రకటితులైరి.
భగవతి యొక్క అర్ధాంగ స్వరూపుడు ఆ స్వామి మహేశ్వరుడే. కామదేవుని మదము అణుచుట యందు పరమ కుశలుడు ఈ మహేశ్వరుడు. కోటి కామదేవులతో సమానమైన సౌందర్యవంతుడు. పంచముఖములతో మూడు నేత్రములతో శోభిల్లుచుండును. ఈ మహేశ్వరుడు చింతామణులతో అలంకరింపబడి ఉండును. తన భుజములందు హరిణమును, అభయముద్రను, వరముద్రను, గండ్రగొడ్డలిని ధరించి ఉండును. సమస్తమును శాసించు ఆ మహాదేవుని ఆయువు 16 సంవత్సరముల వలె ఉండును. కోట్ల కొలది సూర్యులతో సమానముగా ప్రకాశించుచుండును. కోట్ల కొలది చంద్రుల వలె చల్లని స్వామి, శుద్ధ స్ఫటికమణుల వలె దేదీప్యమానుడు. ఆ ప్రభు శ్రీ విగ్రహము నుండి చల్లని వెలుగు వ్యాపించుచుండును. ఆ స్వామి వామాంకమున భగవతి భువనేశ్వరి విరాజమానయై ఉన్నది. నవరత్నములు పొదిగిన దివ్యమగు వడ్డాణము భగవతి నడుము భాగము యొక్క సౌందర్యమును ఇనుమడింపచేయుచుండును. తప్త కాంచనము వైఢూర్యములతో సిద్ధము చేసిన భుజకీర్తులు దేవి భుజములను సుశోభితము చేయుచున్నవి. వాటి యందు సువర్ణము యొక్క మెరుపులు మెరయుచున్నవి. దాని ఆకారము శ్రీచక్రము వలె ఉన్నది. గొడుగు వంటి తాటంకములు భగవతి భువనేశ్వరి ముఖమండలమునను మనోహరముగా తీర్చిదిద్దుచున్నవి. దేవి యొక్క లలాట కాంతి వైభవము అర్ధచంద్రుని శోభను తుచ్చము చేయుచున్నవి. ఆమె ఎర్రని పెదవులు దొండపండ్లను తిరస్కరించుచున్నవి. మనోహరమైన దంతపంక్తి పరమ శోభలు ఒలికించుచున్నది. కుంకుమ కస్తూరి కలిపిన తిలకము ముఖమండలమునకు అపార సౌందర్యమును ఆపాదించుచున్నది. ఆ దేవి సూర్యచంద్రుల వంటి ఆకారములతో రత్న నిర్మితమైన దివ్యమగు చూడామణిని మస్తకమున ధరించి ఉన్నది. ఉదయకాలమునందలి శుక్ర నక్షత్రముతో సమానమై స్వచ్ఛమైన నాసికాభరణము ఆమె ప్రకాశమును ఇనుమడింపచేయు పరమ సాధనముగా రూపొందినది. కంఠాభరణమునందు వ్రేలాడుచున్న స్వచ్ఛములైన ముత్యముల గుత్తితో దేవి అతిశయ శోభాన్వితయై ఒప్పుచున్నది. చందన పంకము, కర్పూరము, కుంకుమలతో ఆ జనని స్తనములు అలంకృతములై ఉన్నవి. విచిత్రములు అద్భుతములైన ఆమె భుజస్కంధములు శంఖము వలె సౌందర్యముతో అలరారుచున్నవి. దానిమ్మ గింజలతో సమానమై స్వచ్ఛమగు దంతపంక్తితో ఆ దేవి శోభిల్లుచున్నది. అమూల్య రత్నములతో పొదిగిన మకుటమును మస్తకమున ధరించి ఆమె సౌందర్యమునకే అది మెరుగులు దిద్దుచున్నది. దేవి యొక్క ముఖ కమలములందు ముంగురులు వ్యాపించినవి. వాటి మీద మత్తెక్కిన భ్రమరములు అలవోకగా తిరుగాడుచున్నవి. కళంకరహితుడైన చంద్రుని వలె ఆ దేవి ముఖమండలము స్వచ్ఛముగా ఉన్నది. గంగాజల తరంగముల వంటి చక్కటి నాభితో ఆమె అలరారుచున్నది. మణులతో పొదిగిన ఉంగరము ఆ దేవి వ్రేలుకు కొత్త శోభలను అమర్చుచున్నది. కమల దళాకృతిని ధరించిన మూడు నేత్రములతో ఆ దేవి అతిశయ మనోహరముగా దర్శనమొసగుచున్నది. మెరుగుపెట్టి స్వచ్ఛమునరించిన మహారాగములు పద్మరాగమణులతో సమానమైన ఆమె కాంతి మహోజ్వలమై తనరారుచున్నది. రత్న నిర్మిత కింకిణులతో కంకణములతో ఆ దేవి విచిత్ర శోభలు ఒలికించుచున్నది. మణుల ముత్యాల సరులు ఎందున్న సహజ లావణ్య శోభ ఆమె చరణముల నుండి ఉత్పన్నమైనది. రత్నమయ విశాలములైన వ్రేళ్ళు ప్రభాసమూహములతో ఆ దేవి కరకమలములు శోభిల్లుచున్నవి. ఆమె రవికపై పొదిగిన వివిధ రత్నముల కాంతులు ఆ ప్రదేశములందంతటను వ్యాపించుచున్నవి. మల్లెల పరిమళముల చేత ఆ దేవి కొప్పు సొబగులీనుచున్నది. కొప్పుముడి యందు ధరించిన మల్లెదండ మీద భ్రమరములు వాలి ఝుమ్మని శబ్దము చేయుచు భగవతి భువనేశ్వరి ముఖమును చుట్టుముట్టుచున్నవి. గుండ్రని దృఢమైన ఉన్నతమై అతిశయించిన ఉరోజ భారము చేత భగవతి శివాదేవి కొంత అలసిపోయినట్లుగా కనిపించుచున్నది. ఆమె నాలుగు భుజములు పాశ, అంకుశ, వర, అభయ ముద్రలతో సుశోభితములై ఉన్నవి. ఆ దేవి సకల శృంగారములతో సంపన్నయై అత్యంత సుకుమారమైన వ్రేళ్లను కలిగి సకల సౌందర్యములకు ఆధారభూతయై సర్వస్వమై నిష్కపటమైన కరుణామూర్తి అయి ఒప్పారుచున్నది. భగవతి స్వయముగా తన మధుర స్వరముతో వీణాస్వరమును తుచ్చమునరించుచున్నది. ఆమె కోటానుకోట్ల సూర్యచంద్రుల కాంతిని ధరించి ఉన్నది. అనేక సఖియలు, దాసీజనములు, దేవతా స్త్రీలు, సమస్త దేవ సమూహములు భగవతి భువనేశ్వరిని నాలుగు వైపులా పరివేష్టించి ఆసీనులై ఉన్నారు. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులతో ఆ దేవి కూడి ఉన్నది. లజ్జ, తుష్టి, పుష్టి, కీర్తి, కాంతి, క్షమ, దయ, బుద్ధి, మేధ ఇవి మూర్తిమంతములై భగవతి చెంత విరాజిల్లుచుండును. జయ, విజయ, అజిత, అపరాజిత, నిత్య, విలాసిని, దోగ్ధ్రి, అఘోర, అమంగళ ఈ తొమ్మండుగురు పీఠశక్తులు భగవతి పరాంబిక సేవయందు సదా నిమగ్నులై ఉందురు. శంఖనిధి, పద్మనిధి అను ఈ నిధులు భగవతి పార్శ్వభాగములందు విద్యమానములై ఉండును. నవరత్నవహ, కాంచన స్రవ, సప్తధాతువహ అను పేర్లు గల నదులు పైన చెప్పిన నిధుల నుండి వెలువడును. రాజేంద్ర, ఈ నదులన్నీయు సుధాసింధువునందు కలియును. ఈ విధముగా విశేష శక్తిశాలినియగు ఆ భగవతి భువనేశ్వరి మహానుభావుడగు భువనేశ్వరుని వామ అంకమున విరాజిల్లుచుండును. ఆమె సాంగత్యము వలననే భువనేశ్వరునకు సర్వేశ్వరుడగు యోగ్యత ప్రాప్తించును. దీనిని గురించి వేరుగా ఆలోచింపవలసిన అవసరము లేదు. రాజా, ఇప్పుడు ఈ చింతామణి గృహ పరిమాణమును వినుము. ఇది మిగుల విశాలమైన భవనము. 1000 యోజనముల పొడవును వెడల్పును కలిగి ఉండును. దీని ఉత్తర భాగమున మిక్కిలి పొడవైన ప్రాకారము కలదు. తూర్పునందలి ప్రాకారము కంటే ఉత్తర దిశయందు కల ప్రాకారము క్రమముగా రెండింతలు అధికముగా కలదని చెప్పుదురు. భగవతి యొక్క ఈ మణిద్వీపము భూమి మీద కాకుండా అంతరిక్ష లోకమునందు శోభిల్లుచున్నది. ప్రళయకాలమునందు ఇది నశించదు, సృష్టి కాలమునందు ఆవిర్భవించదు. కానీ కార్యమునకు తగినట్లు వస్త్రము వలె నిరంతరము దీనియందు సంకోచ వ్యాకోచములు కలుగుచుండును. ప్రాకారములన్నింటి యొక్క శోభ ఆ చింతామణి గృహ పరిధియందే విలసిల్లును. ఆ భవ్య భవనము భగవతి మహామాయ విరాజమానురాలగు స్థలముగా చెప్పబడును. రాజా, ప్రతి బ్రహ్మాండమునందు కల ఉపాసకులు దేవలోక, నాగలోక, మనుష్యాది ఇతర లోకములందున్న శ్రీదేవి భక్తులందరూ ఇచ్చట వచ్చి చేరుదురు. దేవీ క్షేత్రమునందుండి ఆ దేవి ఉపాసన యందు తత్పరులై ప్రాణములు త్యజించెదరు. వీరందరూ దేవీ మహోత్సవములు జరుగు స్థలములకు వెళ్ళెదరు. అచట ఘృతకుల్య, దుగ్ధకుల్య, దధికుల్య, మధుస్రవ, అమృతవహ, ద్రాక్షారసవహ, అంబూరసవహ, అమ్రేక్షురసవహ మొదలగు వేల కొలది శ్రేష్టములైన నదులు ప్రవహించుచుండును. అచ్చట మనోరథ రూపములు కల పండ్లతో కూడిన అనేక వృక్షములు, దిగుడు బావులు, బావులు కూడా కలవు. ఇవన్నీ యథేచ్ఛగా పానమునరించుటకు యోగ్యమైన జలములను ప్రసాదించును. ఇందులో ఏమాత్రమును కొరత లేదు. మణిద్వీపమునందు రోగము చేత ఎవ్వరి శరీరమును కృశించదు. ఎప్పుడునూ వృద్ధాప్యము తన ప్రభావమును చూపజాలదు. ఆ దివ్యధామము చెంత మాత్సర్య, కామ, క్రోధరహితమైనది. అచ్చటనున్న వారందరూ యవ్వన సంపన్నులు. తమ భార్యలతో కూడి వేల కొలది సూర్యుల వలె తేజస్సంపన్నులై ఉందురు. అచ్చట స్థితులై భగవతి భువనేశ్వరిని నిరంతరము ఉపాసించు వారి యందుండి ఎంతో మంది సాలోక్యముక్తిని, ఎంతో మంది సామీప్యముక్తిని పొంది ఉన్నారు. చాలామంది సాలోక్యముక్తికి భాగస్వాములైరి. కొందరు శ్రేష్ఠులైన ప్రాణులు శాశ్వతను పొందిరి. ప్రతి బ్రహ్మాండమునందున్న దేవతల సమాజములు మణిద్వీపమునందుండి భగవతి జగదీశ్వరిని ఉపాసించెదరు. 7 కోట్ల మహామంత్రములు మూర్తిమంతములై భగవతి ఆరాధన యందు తత్పరులై ఉందురు. సామ్యావస్థనందున్న శివాదేవి కారణ బ్రహ్మ స్వరూపమని చెప్పబడును. ఆమె మాయామయమగు సబల విగ్రహమును ధరించి ఉండును. సకల విద్యలు సదా ఆమె సేవయందు సంలగ్నయై ఉందురు. రాజా, ఇట్లు నేను మణిద్వీపం యొక్క అతిశయ మహిమను తెలిపితిని. కోట్ల కొలది సూర్యులు, చంద్రులు, అగ్నులు, విద్యుత్తులు ఈ మణిద్వీప దివ్యప్రభల కోటి అందలి ఒక్క అంశకు కూడా సరిపోలుటకు అర్హతను కలిగి ఉండరు. ఈ పురమునందు ఒక చోట ముత్యముల వంటి ప్రకాశము వ్యాపించి ఉండును. కొంత భాగము మరకతమణుల యొక్క సౌందర్యమును ధరించి ఉండును. ఇంకొక చోట విద్యుత్తు వలె సూర్యుని వలె మెరయుచుండును. మరి ఒక చోట మధ్యాహ్న కాలమునందలి ప్రచండమైన సూర్యుని తాపమా అనునట్లు దృష్టిగోచరమగుచుండును. మరి ఒక చోట వేల కొలది విద్యుత్తుల తేజమును ధరించిన దివ్యకాంతులు వ్యాపించి ఉండును. మరి ఒక చోట సింధూరము నీలేంద్రమణులతో సమానమైన సౌందర్యము దృష్టిగోచరమగుచుండును. కొన్ని దిశ భాగములు కాంతియందు దావానలము వలె తప్తకాంచనము వలె శోభిల్లుచుండును. కొన్ని స్థలములు చంద్రకాంతమణులు సూర్యకాంతమణుల రాళ్ల చేత నిర్మించబడిన వానినట్లుండును. ఈ పురము యొక్క శిఖరము రత్నమయము, ప్రాకారములు గోపురములు రత్న నిర్మితములు. రత్నమయములైన వృక్షములతో ఆకులతో పువ్వులతో ఈ నగరము చక్కగా అలంకరింపబడి ఉండును. ప్రకాశవంతమైన ఈ నగరమునందు దివ్య మయూరములు ఎల్లవేళలా నృత్యము చేయుచుండును. పావురములు శబ్దము నరించుచుండును. కోకిలలు కుహు కుహు నాదములతో నినదించుచుండును. చిలుకలు మధుర వచనములతో ఈ నగరమునకు ప్రతిధ్వనింపచేయుచుండును. ఈ నగరమును ప్రతిధ్వనింపచేయుచుండును. ఈ నగరమునకు చుట్టూ రమ్యమై స్వచ్ఛమైన జలములు గల లక్షల కొలది సరోవరములు పరివృతమై ఉండును. మణిద్వీప మధ్య భాగమునందు వికసించిన రత్నమయ కమలములతో ఈ నగరము అనుపమ శోభలొలుకుచుండును. దానికి నలువైపులా నున్న 100 యోజనముల భూమి దివ్య గంధములతో సదా పరిమళించుచుండును. మందగమనములతో వీచు వాయువులు వృక్షములను మెల్లమెల్లగా కదిలించుచుండును. చింతామణి సమూహముల వెలుగులతో ఆకాశము కళకళలాడుచుండును. సర్వత్రా చెల్లా చెదురై పడి ఉన్న రత్న ప్రభలతో దిశలన్నీయు అగ్నివలే ప్రకాశించుచుండును. వృక్షముల మధుర సుగంధములతో కూడిన సౌఖ్యదాయకమగు పవనములు సదా పరిపూర్ణముగా వీచుచుండును. రాజా, 10,000 యోజనముల వరకు మెరయుచుండెడి మణిద్వీపము ధూపము చేత శ్రేష్టమైన పరిమళములను వెదజల్లుచుండును. దర్పణములతో కూడి ఈ మణిద్వీప దిశలు చింతామణుల జ్యోతిఃపుంజములతో శోభలొలుకుచు అందరి మనస్సులను ముగ్ధము చేయుచుండును. రాజా, సకలైశ్వర్యములు, శృంగారములు, సర్వజ్ఞతలు, తేజస్సులు, పరాక్రమములు, ఉత్తమ గుణములు, దయలు ఈ మణిద్వీపమునందే సమాప్తములగుచున్నవి. రాజు యొక్క ఆనందము నుండి మొదలుకొని బ్రహ్మలోకము వరకు ఉన్న ఆనందములన్నీయును ఈ నగరమునందు విద్యమానములై ఉన్నవి. రాజా, ఈ మణిద్వీప మహిమను నీకు వర్ణించి తెలిపితిని. మహాదేవి యొక్క ఈ పరమధామము అన్ని లోకముల కంటే మిక్కిలి శ్రేష్టమైనది. ఈ మణిద్వీపమును స్మరించినంతనే సకల పాపములు నశించును. మరణ సమయమున మణిద్వీపమును స్మరించిన ప్రాణి ఆ ధామమునకే వెళ్ళును. 8వ అధ్యాయము మొదలుకొని ఇప్పటి వరకు ఈ విషయమును అధ్యాయ పంచకమని చెప్పుదురు. జాగ్రత్తగా నిత్యము దీనిని పఠించిన ప్రాణులు భూత ప్రేత పిశాచాది బాధల నుండి ముక్తులగుదురు. నూతన గృహ నిర్మాణము లేక వాస్తుదేవతను పూజించు సమయమున యత్నపూర్వకముగా దీనిని పఠించిన వారికి శ్రేయస్సు లభించును.